ఇది ఏపీ వాయిస్ పవర్ జనం కోసం జీతం కష్టార్జితం హక్కు తక్షణమే చెల్లించాలి విశాఖ స్టీల్ యాజమాన్యం కార్మికుల హక్కుగా ఉన్న జీతం కష్టార్జితం అని దీన్ని తక్షణమే చెల్లించాలని స్టీల్ సిఐటియు గౌరవ అధ్యక్షులు ఎం జగ్గునాయుడు ప్రభుత్వ యాజమాన్యాన్ని డిమాండ్ చేశారు జీతం కథార్జితం హక్కు తక్షణమే చెల్లించాలి విశాఖ స్టీల్ యాజమాన్యం కార్మికుల హక్కుగా ఉన్న జీతం కష్టార్జితమని దీనిని తక్షణమే చెల్లించాలని స్టీల్ సిఐటియు గౌరవాధ్యక్షులు ఎం జగ్గునాయుడు ప్రభుత్వ యాజమాన్యాన్ని డిమాండ్ చేశారు నేడు స్టీల్ సిఐటియు ఆధ్వర్యంలో ఉత్పత్తి ఆధారంగా జీతాలు చెల్లించాలన్న సర్కులర్ తక్షణం రద్దు చేయాలని హెచ్ఆర్ఏ చెల్లించాలని కరెంట్ ఛార్జీలు తగ్గించాలని సేల్ లో విలీనం చేయాలని సొంత గానులు కేటాయించాలని సిఎండిపై సీబీఐ విచారణ చేయాలని ఉత్పత్తికి అవసరమైన రా మెటీరియల్ సక్రమంగా అందించాలని తదితర డిమాండ్లతో స్టీల్ ప్రధాన పరిపాలన ఎదుట ధర్నా నిర్వహించారు ఈ ధర్నా ఉద్దేశించి స్టీల్ సిఐటియు గౌరవాధ్యక్షులు ఎం జగ్గునాయుడు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ను తన తాబేదారులకు కట్టబెట్టాలనే నిర్ణయాన్ని తమలు చేస్తుంటే రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం దానికి వంత పాడుతోందని ఆయన తీవ్రంగా విమర్శించారు స్టీల్ ప్లాంట్లోని రా మెటీరియల్ నాణ్యత లోపాలపై సమగ్ర విచారణ జరిపి దోషులను కఠినంగా శిక్షించాలని ఆయన డిమాండ్ చేశారు దేశంలో ఎక్కడా లేని విధంగా ఉత్పత్తి ఆధారంగా కార్మికులకు జీతాలు చెల్లిస్తామన్న యాజమాన్యం ఇచ్చిన సర్కులర్ను తక్షణం ఉపసంహరించుకోవాలని లేకుంటే తీవ్ర పరిణామాలు ఎదుర్కోక తప్పదని ఆయన హెచ్చరించారు స్టీల్ సిఐటియు ప్రధాన కార్యదర్శి జె అయోధ్యారాం మాట్లాడుతూ యాజమాన్య ఏకపక్ష నిర్ణయాలతోనే గడిచిన నెల రెండు వందల నలభై కోట్ల రూపాయలు నష్టం వాటిల్లిందని దీనికి కార్మికులను బాధ్యులను చేయడం అత్యంత దుర్మార్గమని ఆయన తీవ్రంగా విమర్శించారు நவம்பர் நெல் ரெண்டு வந்தாலும் கார்கு எவ்வளோ கதா நான் உதய ட்யூட்டிக்கு போய் நம்ம செப்பின பணம் பேசி உற்பத்தி பண்ண உத்தியோகம் அவசரம் வேணு டெபை மூடி கோட ரூபாய் சார் அறுவை கோட்லி பன்னெண்டுவே నువ్వు ఎక్కొట్టు పన్నెండు కోట్లు కూడా రీజనల్ లేబర్ కమిషనర్ గారు నీ మొక్కటి గాయపించడం సొంతని చెప్పి అడిగారు నీ తప్పని చెప్పి చెప్పారు వెంటనే ఇవ్వని చెప్పారు అయినా నీ శివంలో శేషం వస్తున్నావా లేకపోతే నీకు నిలబడడం డిసెంబర్ నుంచి సభ్యులు అమలు చేయడం వీళ్ళని చెప్పారు ఇప్పటికే మూడు వందల నాలుగు కోట్ల రూపాయలు ఉద్యోగులకి

మొదలెట్ పోయి వైజాగ్ ఉత్పత్తి జరగకుండా లేక ఆర్థికలు తొలిపోతా ఉంది దేశంలో అన్ని ప్రభుత్వ రంగీల్ ప్లాంట్లు కేటాయించి వైజాగ్ స్టీల్ ప్లాంట్ కొంత డిమాండ్ చేస్తున్నాం అంతేకాదు ఇంకా పరిశ్రమ ఏర్పాటు కాలేదు

పెద్దలు చేస్తూ ఈ ధర్నా కొనసాగుతూ ఉంది ఇప్పుడు